ప్రాబ్లం ఎవరు, డీనా లేకుంటే చౌదరినా?
నాకు చౌదరి ఫస్ట్ ప్రాబ్లం.
ఏం నీకేం ప్రాబ్లం చేసినాడు చౌదరి?
ఇప్పుడు నువ్వు నేను టెండర్లు వేసినాం రాజా, ఒక ఇంటికి పోయినాం, నువ్వు పది లక్షలకి వేసినా, నేను పదకొండు లక్షలకి వేసినా,
ఓకే. ఆ, ఆ.
వాడు పదకొండు లక్షలకి ఇచ్చినాడు.
కాదనా, మాట్లాడదాం అంటున్నాడు కదా, మాట్లాడదాం అంటే అంటే కానీ మీరు అంతగా అరుచుకుంటుంటే జనాల్లో ఏంది బాగుందినా?
ఎవరు ఎవరు మాట్లాడుతున్నా ఎవరు మాట్లాడదామన్నారు?
ఆయన ఈశ్వరుడు అన్న దగ్గర మాట్లాడదాంలే పొయ్యి అనేసి అంటున్నారు కదా అందరూ.
ఎవరు అనిండేది? ఇప్పుడు నేను లోపల ఉన్న ఒక్క నిమిషం రాజా, ఓ రాజా ఒక్క నిమిషమేను, ఒక్క నిమిషమేను.
ఎందుకు నేను కానీ అంటున్నాను, నేను పోదాంలేనా పోయి మాట్లాడదాము, ఏమైనా ఉంటే నీ ప్రాబ్లం టీ గాడు బిల్ చేయడంలా. ఆ.
సరే, మీ మాట విన్నప్పుడు వాడే మడ్డగుడిసేకా ఉండేదాడా? వాడిని ఎటుకు పెట్టుకున్నారా మీరు?
అవు మా మాట్లాడి చేపిద్దాంనా, మాట్లాడి తీపిద్దాము.
వాడు మీకి మాట మాకి మాట అంటే పక్కన ఉన్న వాళ్ళకి మాకి మాట మీ పక్కలో ఉన్న వాళ్ళకి మీకి మాట వినకపోతే ఇంకెవరికి మాట వినాడు?
ఉం, ఉం.
నువ్వే చెప్పు. వద్దు ఇవన్నీ. నువ్వు మా నీకి మాట ఎండు, నువ్వు పక్కలో ఉన్నవాడికి నాకి మాట ఎండు, ఎవరికి నిలవాడు?
అవును.
ఏం చేయాలని?
ఎవరు ఎవరు మళ్ళీ ఇప్పుడు వా- మారుద్దాంలే వాడిని చెప్పి మారుద్దాంలే, వాడు మాకు కానీ నచ్చడంలే.
డిఈ డిఈ ఎవరు అంటే ఇప్పుడు చౌదరి కూడా దాదాపు ముప్పై లక్షలు ఒకటి, ఇరవై లక్షలు ఒకటి, దగ్గర దగ్గర అరవై డెబ్బై లక్షలు పెట్టినాడు ఆ పిల్లోడు కూడా.
ఏం, ఆ,
మరి ఆ పిల్లోడు ఏం తెంగినాడు, ఏం చేపించుకున్నాడు? ఇరవై నాలుగు గంటల వెనకాల తిరిగి ఒక బిల్లు చేపించుకున్నాడా?
బిల్లా?
ఒక అన్న క్యాంటీన్ తప్ప.
అవునా, ఇప్పుడు అది ఏమన్నా ఉంటే డి గాని వరకు మాట్లాడు, మీరు చౌదరి గురించి మాట్లాడేది ఏంది నాకు అర్థం కావడంలే.
యా చౌదరి,
ఇక మా చౌదరి గురించి,
మీ చౌదరి ఎవరు?
మా చౌదరి ఎంకే చౌదరి.
ఏమన్నారు ఇప్పుడు మీ చౌదరిని?
నీ ఏమో అంటున్నావు అంట, మందిలో ఉండి ఏందో మాట్లాడుతున్నావు అంట, ఏందో మాట్లాడుతున్నావు అంట, వాడు వా- అది ఇది అని మాట్లాడుతున్నావు అంట.
ఏమని? ఎవరు చెప్పినారు ఇప్పుడు ఏమి?
ఏందంట నువ్వు ఉండి అరిచేది ఏంది నాను, నాకు అర్థం కాదు.
సరే ఇప్పుడు ఏమి?
ఏం నీదేం చెప్పు.
సర్లే రా, ఈడ ఉన్నారా టీ స్టాల్ కాడ ఉన్నారా?
యాడ యా టీ స్టాల్ కాడ ఉన్నావు చెప్పు, వస్తానా?
మన book stall, Raghu book stall ఉంది కదా,
ఆ ఉండు వస్తానా ఉండు, ఒక రెండు నిమిషాలు ఉండు వస్తానా ఉండు.
రెండు నిమిషాలేమి, సాయంత్రం ఏడు గంటల వరకు ఈడే ఉంటారా?
చూనా, బా- బాగా చెప్తున్నా చూడు.
రా రా, ఇంకా అవన్నీ వద్దు, ఇటుకి రా. ఏ ఇవన్నీ వద్దు, నువ్వు ఇటుకి రా.
నువ్వు ఇప్పుడు ఏమని నువ్వు పిల్లంతో పెట్టుకుంటున్నావు అది కానీ గుర్తుపెట్టుకో, నాకేం పెద్ద విషయం కాదు. నీదేమి ఇప్పుడేమనేకి నీకు ఫోన్ చేసి మాట్లాడతావు, ఇప్పుడు ఏం నీది అంటావు.
అట్లా కాదు, నువ్వేం మాట్లాడుతున్నావు?
ఆ? ఏం అంత అవసరం నువ్వు చౌదరిని మాట్లాడేకి ఏంటన్నా నేను వేరేదేమంటాను నీకు?
మా చౌదరి గురించి మా చౌదరి గురించి మాట్లాడినావంటే మీ చౌదరి మా చౌదరి వాడు, మా ఓడా మీ ఓడవాడు?
ఆ? సరే మీ వాడే కానిలే బా, మీ వాడిని ఎందుకు మాట్లాడుతున్నావు, మాకు నచ్చలే నువ్వు మాట్లాడేది అంటనా?
మళ్ళీ ఇప్పుడేమి? ఇప్పుడు ఇప్పుడు ఎవడు ఏమన్నాడు వాడిని?
ఆ?
నిన్నేమ నిన్నేమన్నాడు, వాడిని ఏమన్నాడు? ఇప్పుడు
నువ్వు ఏందో మాట్లాడుతున్నావు అంట, అవి ఇవి గట్టి గట్టిగా మాట్లాడుతున్నావు అంట, ఏమంత అవసరం వచ్చా అంటనా?
మాట్లాడతా నేను, నాకు బాధ కలిగింది కాబట్టి నేను మాట్లాడతా.
ఆ? బాధ కలిగితే కూర్చొని మాట్లాడుకోనా, కూర్చొని మాట్లాడితే బాధ పోతుంది, కొట్లాడితే గట్టిగా అరిస్తే బాధ పోతుందా?
ఇప్పుడు నువ్వు వస్తావా? సర్లే, ఇప్పుడు నువ్వు రంపుకొస్తావా? నువ్వు రంపుకొస్తావా? ఇప్పుడు ఈడ ఉన్న టీ స్టాల్ కట్టరా, నువ్వు రంపుకొస్తావా?
ఎవరు నువ్వు రంపుకు పెట్టుకుంటావా నాతో చెప్పు.
నాతో పెట్టుకుంటావా? నాతో పెట్టుకుంటావా రాజా?
నా నువ్వు రంపు పెట్టుకోవాలనుకుంటున్నావా చెప్పు.
ఈడ ఉన్నారా, టీ స్టాల్ కాడ ఉన్నారా?
ఆ వస్తాంలే,
రా, ఎంతసేపు అవుతుంది?
ఒక పది నిమిషాలు వస్తాం.
లేదంటే నేనే రావాలా, నువ్వే వస్తావు చూడు,
నేనే ఖచ్చితంగా వస్తా, పది నిమిషాలు వస్తా.
ఎంతసేపు పడుతుంది? ఈడ టీ స్టాల్ కాడ ఉన్నా చూడు, రా.
ఆ కాన్లే.